రావాలి బాబు రావాలే, రావాలి బాబు రావాలే, మంచి అవకాశం మళ్ళా మళ్ళా రాదు. జోర్దార్ వారి పాట ఐదు వందలు, జోర్దార్ వారి పాట ఐదు వందలు. అన్న ఐదు వందల యాభైయా? కెమెరామ్యాన్ పాట ఐదు వందల యాభై ఒకటోసారి. ఏందన్నా? మేకప్ మ్యాన్ పాట వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఒకటోసారి, వెయ్యి రూపాయలు ఒకటోసారి. నీ పాట ఎంతయ్యా? రెండు వేల, రెండు వేలు ఒకటోసారి, రెండు వేలు రెండోసారి. మీరెందులా గట్ల చూస్తున్నారు? వార్తలు చెప్పేది ఇడిచిపెట్టి అర్రాస్ వాడుతుందేంది అని పరిశాన్ అవుతున్నారా? పోలీసు వాళ్ళే వాడంగలేంది, నేను వాడితే ఏమైతుంది?
ఇప్పుడు వేలం పాట స్టార్ట్ అవుతుంది. పదిహేను వందలు ఒకటోసారి, రెండు వేలు ఒకటోసారి, ఇరవై వందలు ఒకటోసారి, ఒకదానికి ముప్పై ఏడు వందలు ఒకటోసారి, ముప్పై ఏడు వందలు, ముప్పై ఎనిమిది యాభై, ముప్పై తొమ్మిది వందలు, ముప్పై తొమ్మిది వందలు ఒకటోసారి.
రెండు వేలు, ఇరవై ఐదు వందలు,
పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ పోలీస్ స్టేషన్ల కోళ్ల అర్రాస్ పాట పెడితే వెయ్యి రూపాయల కాడ మొదలైన పాట నాలుగు వేల కాడ ఒడిచింది. ఒక కోడేమో నాలుగు వేలు పోతే ఇంకో కోడేమో ఐదు వందలు తక్కువ మూడు వేలకు పోయింది. ఇక మరి గెలిచినోళ్ళెవలంటే ఇగో గీళ్ళే.
సరే, ఇది ఒక పందాల రూపకం కాకుండా కూడా మీట పర్పస్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బ్రీడు వచ్చేసి మనకు తొందర ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట క్రాసింగ్లో. దాని పర్పస్లో కూడా తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి వాతావరణంలో కానీ పోల్ట్రీ పర్పస్లో కానీ మనకు అక్కడ ఇడిచిపెడితే మన క్రాసింగ్లో మంచి బ్రీడ్స్ వస్తాయి అన్నమాట. దాంతో మనం లాభదాయకంగా ఉంటుంది.
తినేటానికి రుచికరంగానే కాదు, పౌల్ట్రీ ఫామ్ల పెంచనీకి కూడా మంచిగుంటాయట గీ కోళ్ళు. గంత మందితోటి పోటీ పడి పాటవాడి గెలిచుడు శానా సంబురంగున్నదట గీ అన్నకు. అది సరే గాని కోళ్లను పోలీసోళ్ళు పోలీస్ స్టేషన్ల అర్రాస్ పాట వాడుడేంది, అంత ధరకు కొనుడేంది అని పరేషాన్ అవుతున్నారు కదా. మరి గదేందో గీ ఎస్ఐ సారే చెప్తున్నాడు ఇనుండ్రి.
పెంచికల్పేట గ్రామ శివార్లో కోడి పందాలు ఆడుతున్న సమాచారం రావడంతో వెళ్ళి ఆ ఆడుతున్న వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెండు కోళ్ళు, రెండు సెల్ ఫోన్స్, కొంత అమౌంట్ సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన రెండు కోళ్లను కోర్టు ఆదేశాల మేరకు ఈరోజు వేలం పాట వేస్తున్నాము.
కోడి పందాలు ఆడుతున్నారని ఎవలో ఉప్పందించే వరకు పోయి పట్టుకున్నారట పోలీసోళ్ళు. ఇక దొరికిన గీ రెండు కోళ్లను అర్రాస్ పాట వాడమని కోర్టు చెప్పే వరకు గీ పని చేసిండ్రట కమాన్పూర్ పోలీసోళ్ళు. ముందుగల్లా ఎంతున్నాయని తరాజ్ల పెట్టి జోకి మరీ అర్రాస్ పాట పెట్టిండ్రు. ఒక్కొక్కటి రెండున్నర మూడు కేజీలున్నది కోడి. మీదికెళ్ళి గివి పందెం కోళ్ళు. ఇక మరి పట్టుకపోయినోళ్ళు ఇంట్లో పండుగే కావచ్చు ఇయాల. మంచిగా మాల్ మసాలేసి వండుకుంటారో పెంచుకుంటారో మరి. కానీ ఈఎంఐలు కట్టకపోతే ఇల్లు నర్రాసు వాడంగా చూసినాం గాని పోలీసోళ్ళు పందెం కోళ్లను అర్రాస్ వాడుడైతే చిత్రంగున్నది పోన్రి.